రివ్యూపై తీర్పు వచ్చే వరకు వర్గీకరణ ఆలోచన మానుకోవాలి. ఈ నెల ఇరవై నాలుగున తాము సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై మొదటి వాయిదా ఉందని ప్రకటన. అనకాపల్లి జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం అనంతరం నాలుగు రోడ్లు కూడల్లో నిరసన. వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టులో ఇప్పటికే రివ్యూ పిటిషన్ దాఖలు చేశామని, ఈ నెల ఇరవై నాలుగున మొదటి వాయిదా ఉందని అంబేద్కర్ గ్లోబల్ మిషన్ అధ్యక్షులు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసిన బయ్యే మల్లయ్య విలేకరుల సమావేశంలో వెల్లడించారు. తాము వేసిన రివ్యూ పిటిషన్పై ఈ నెల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు మొదటి వాయిదాకు పిలిచారన్నారు. సుప్రీంకోర్టులో తమకు అనుకూలంగానే తీర్పు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాజ్యాంగంలో లేని వర్గీకరణ సూచిస్తూ ఎలా తీర్పునిస్తారని తాము పిటిషన్లో పేర్కొన్నామన్నారు. పాత పద్ధతిలోనే వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయనకు గ్లోబల్ మిషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ దాకి సువర్ణ రత్నంకు సంఘాల నాయకులు సన్మానాలు చేశారు. అనంతరం దళితులపై దాడులు ఆపాలంటూ దళిత డాక్టర్పై దాడిని నిరసిస్తూ అనకాపల్లిలో నాలుగు రోడ్ల కూడలి వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు రేబాక మధుబాబు, మార్తి అప్పలరాజు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి మాల మహానాడు రాష్ట్ర నాయకులు సియాద్రి శ్రీను, అంబేద్కర్ ఐడియాలజీ సంఘ నాయకులు రాజాన బుజ్జి, జిల్లా ఎస్సీసెల్ నాయకులు రాహుల్, డీఎంసీ సభ్యులు Maruvada Eswararao, Mariyamma, global Republican party convener Mallarapu Lovachandu, Palla Babji, Katari Devudu, Udatha Ramudu తదితరులు పాల్గొన్నారు.
గౌరవ సుప్రీంకోర్టు వారు రాజ్యాంగ విరుద్ధంగా ఇచ్చిన తీర్పు పునః పరిశీలించాలని supreme court lawyer miss Vishwa Wadekar నేతృత్వంలో మాకు డైరీ నెంబర్ కేటాయించడం, diary number four one seven one seven ఈరోజే వచ్చింది మనకి ఇన్ఫర్మేషన్. ఇరవై నాలుగో తారీఖుని సుప్రీంకోర్టులో లిస్టులోకి మన కేసు వచ్చింది. Doctor B R Ambedkar global mission తరఫుని చూసుకోవచ్చు. అదే మాలలను దూరం చేసుకోవద్దు ఈ వర్గీకరణ పేరు మీద. ఈ రాష్ట్రంలో సుమారు అరవై ఐదు లక్షల మంది మాలలు ఉంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై లక్షల మాదిగలు మాత్రమే ఉన్నారు. నువ్వు పెద్ద మాదిగా కాకుండా పెద్ద మాలగా అన్ని కులాలకి యాభై తొమ్మిది ఉపకులాలకి అండగా ఉండాలని, ఈ యాభై తొమ్మిది ఉపకులాలని కులగణన చేయాలని, వర్గీకరణ చేయడం వల్ల సమస్య పరిష్కారం కాదని మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.
చేసిన దగ్గర నుండి అంటే ఉద్యమాలు కూడా చేయాలి, ఉద్యమాలు కేంద్రానికి తెలియజేయాలి, ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేల్కొల్పాలి. అంటే వారికి కూడా అందే పరిస్థితి లేదు. దానికోసమే మా హక్కులు కావాలని పోరాడుతున్నాం, మా భూములు మాకు కావాలని పోరాడుతున్నాం, మా రాజ్యాంగ హక్కులను మాకు ఇప్పించండి అని పోరాడుతున్నాం. ఇంకా.
రేపు అక్టోబర్ ఏడో తారీఖున చోడవరంలో మాల యుద్ధ వేదికకి శంఖారావం పూరిస్తున్నాం. అక్కడి నుంచి కార్యక్రమం స్టార్ట్ అవుద్ది. పెద్దలు చిరాకు పాస్వాన్తో మాట్లాడాము. ఆయన అక్టోబర్ ఐదో తారీఖున రమ్మన్నారు మమ్మల్ని ఢిల్లీ వెళ్ళి.
అనకాపల్లి జిల్లాలో మొట్టమొదటి కమిటీ మెంబర్గా, నర్సీపట్నం జిల్లా నర్సీపట్నం ప్రాంతంలో కూడా మొట్టమొదటి డిఎంసీ కమిటీ మెంబర్గా పనిచేయడం వల్ల అధికారులతో మరి చట్టాల గురించి కానీ మాట్లాడడం, దళితులకు జరుగుతున్న అన్యాయం, ముఖ్యంగా చదువు కానీ ఉపాధి కానీ అదేవిధంగా రిజర్వేషన్స్ అమలు కానీ వీటిపైన ప్రధానంగా దృష్టి సారిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు చాలామంది వేసామని చెప్తున్నారు, కానీ వాయిదా కూడా ఈ నెల ఇరవై నాలుగున రావడం సుపరిమాణం. ఆ.